Rarandoi Ammamma Intiki. తులసీరాము ఇందా పెళ్లి కొడుకుని చేశారు కదా, మంగళ స్నానాల కోసమని అన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మంగళ స్నానాలు చేపిస్తారు అబ్బాయికి.
మీరు కొంచెం పక్కకి రండి.
నేను మాట్లాడతా అయితే నీతో. నాకు తెలియలా చెప్పను.
స్మైల్. మీ ముందుకు రా. కొంచెం ముందుకు రండి, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, కొంచెం కష్టపడాలి. స్మైల్. నువ్వు నవ్వాలి.
హ్యాండ్స్కి పసుపు అట్లా రాసి
అటువైపు రండి, వెనక్కి రండి, ఆ గట్టు ఎక్కండి. చేతుల వరకు ముందుకు చాపండి. మా నువ్వు చేతుల వరకు పైకి లేపు.
అమ్మాయి వరకు లేకపోతే హైట్ ఇంకా రావాలి.
సరిపోయింది. చేతులు ముందుకు చాపిద్దిలే. అలాగే ఉండండి.
పర్వాలేదు, మళ్ళీ మీరు కూడా తలదించండి. వీళ్ళు ఓపెన్ చేసే టైంలో ఇట్లా తల నవ్వుతూ ఇట్లా తల పైకి.
ఇంకా నువ్వు పట్టవు అక్కడ దేవి, ఇంక నీకు లేదు వేకెన్సీ.
ఓకే, 3 సూపర్. అలాగే అలాగే ఉండండి. అంజి ఇటే తిప్పు. ఇంకొకసారి అండి, అట్లాగే ఉండండి. ఇంకొకసారి, ఇంకొకసారి.
డాన్స్ లేండి.
పోస్తున్నట్టుగా కొంచెం డౌన్ చేయండి, కొంచెం ముందుకు రండి సార్.
ఒకసారి పోసేయండి. ఒకసారి మొత్తం దొల్లిచ్చేసేయండి ఒకేసారి.
సార్ ఈ చేయి డౌన్ చేయండి, ఆ చేయి పైకి లేపండి. ఇంకొకసారి తీసుకోండి.
దొల్లిచ్చేయండి ఒకసారి, దొల్లిచ్చేయండి. చాలు చాలు చాలు.
పైకి లేపండి, ఈ చేయి డౌన్ చేయండి సార్. ఆ చేత
ఒకసారి వదిలేసేయండి మొత్తం.
ఓకే, తీసుకోండి ఇంకొకసారి.
ఇటు చూడండి, రెడీ? పోసేయండి. ఓకే,
సరే వస్తా. ఎవరెవరు?
మీరు దగ్గరగా రండి మేడం, దగ్గరగా రండి. ఇటుకు రండి, ఇటుకు రండి, ఇటుకు రండి, ఇటుకు రండి.
మేడం ఆగండి ఆగండి ఆగండి.
సరే అత్తయ్య అక్కడ ఉండమని నేను వస్తా.
ఫోన్ మాట్లాడండి ముందు, ముందు ఫోన్ మాట్లాడండి.
మీరు ఇటుకు రండి, ఇటుకు రండి. రాజేశ్వరి గారు ఇటుకు రండి. చాలు, వదలండి, ఒకేసారి వదలండి. ఇటు చూడండి.
తీసుకోండి, ఇంకా తీసుకోండి.
ఒకేసారి వదిలేసేసి ఇటు చూడండి, లేదా ఇటు చూసి వదలండి. పోసేయండి మొత్తం పోయింది. ఓకే,
రెండు పోసాం, ఇంకోటి
ఇంకొకసారి పోయండి, ఇంకొకసారి.
కొంచెం గోరువెచ్చగానే తల పలిసింది. పోసేయండి, ఒకసారి పోసేయండి, ఒకసారి పోసేయండి.
భోజనం భోజనం చేసేదిలే. పోసారు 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 పోసారు.
వదలండి
పోసేవా 3 సార్లు పోయి.
ఇది అక్క
పెట్టు పెట్టు పెట్టు.
చాష్కిరి నువ్వు కూడా వెళ్ళు వాస్తా పాటు.
వదలండి, ఒకేసారి వదలండి.
చాష్కిరి నువ్వు కూడా వెళ్ళు వాస్తా పాటు.
ఒక్కడే పోతున్నాడు.
అలాగే ఒకేసారి
వేడిగా ఉన్నారా?
చేసేస్తే సరిపోయింది కదా.
మా చేయి పైకి లేపు, కొంచెం పైకి లేపు. వదలండి, ఒకేసారి వదలండి.
ఏం కాదులే రా, ఈ అమ్మాయితో పాటు.
నిన్న పిన్నికి ఇస్తున్నాడు పారదే. విష్ణు ఏమేసావు?
పాలు పోయమన్నారు, పోసా.
పాలు పాలు.
కొంచెం వాటర్ తీసుకో.
ప్రసన్న చేయి కొంచెం డౌన్. ఇలా చూడాలి. ఓకే,
పైకెత్తిపోయింది, పైకెత్తాలి,
పైకి ఎత్తాలి, బాగా పైకి ఎత్తాలి.
ఇది కూడా బాగుంది, డెకరేషన్ బాగుంది, చేసినట్టే ఉంది కదా.
పైకెత్తాలి బాగా.
దారగా ముందు నుంచి చినుకుల్లాగా పడాలి, చినుకుల్లాగా పడాలక్క, ఇలా పడాలి, మొత్తం పడాలి.
పోసేయండి ఒకసారి, పోసేయండి, పర్లేదు. పైకెత్తాలి, బిందె పైకెత్తాలి.
పైనుంచి మొహం మీద పడాలి.
ముందుకు రానివ్వండి అలా.
అది అలా.
అన్న చెంబు ఉంది లోపల లాస్ట్ లో.
Ready ready ready, 1 2 3.
అసలు చాలా మునిగిపోయాడు అసలు, చాలాసేపు అయింది.
తులసీరాము కాబోయే భార్యకి ప్రధానం తీసుకెళ్తున్నారు. ఇవన్నీ వీళ్ళైతే స్వీట్లు 11 పళ్ళాలు స్వీట్లు, ఫ్రూట్స్.
ఇలా చూడాలి.
మాకైతేనేమో అన్నీ ఉన్నాయి ఇవి కూడా, కాకపోతే వీళ్ళు స్వీట్లు ఎక్స్ట్రా.
ఏది కావాలి?
ఇప్పుడు ఈ స్వీట్లు మీరు ఎక్స్ట్రా తీసుకెళ్తారు, ఇవన్నీ మేము కూడా తీసుకెళ్తాం. చీర, జాకెట్టు, బ్యాగులు, ఇవన్నీ సామాను కదా అమ్మాయికి ఇచ్చేవి.
స్వీట్లు మనకి స్వీట్లు ఎక్స్ట్రా అంటే పళ్ళు అవన్నీ ఇప్పుడు 3 రకాలు అయిపోయినాక 2 రకాలు స్వీట్లు ఎక్స్ట్రా ఉండాలి.
ఆ బాక్స్లో ఉన్నాయి.
అమ్మాయి కిట్ అది.
అది కిట్టు, ఆ కిట్టు, పట్టు చీర, జాకెట్టు, పువ్వులు, మళ్ళీ ఇవన్నీ ఆకులు, ఒక్కలు, ఒక్క సోర్లు, అయ్యే ఒక్కలు కూడా ఉన్నాయి.
అన్నీ ఒకటే. ఆకులు ఇగో ఒక్కలు ఉంది. ఒక్కలు పొయ్యాలి కదగా, ఇట్లా పెట్టకూడదు కదా, దాంట్లో పొయ్యాలి కదా, ఒక్కలు పోస్తారు కదా, ఒక్కలు పొయ్యాలి కదా, అట్లా
ఇవన్నీ తీసుకొని మాకైతే మొత్తం ఒక పెట్టెలో పెడతారు.
అటు పెట్టిన ప్యాకెటే కదా, ఆయన వేస్తాడులే,
పెట్టుకోవచ్చా?
ఆయన తీసి పెడతాడు, ఆయన తీసి పోస్తాడు.
ఆయన తీసి పెడతాడు.
ఇది అవసరం లేదుగా, ఇది కావాలి మళ్ళీ
అవి ఎవరికన్నా సరిపోకపోతే ఇస్తాను కని పెడతారు. ఇవన్నీ అంతేకాని మాకైతే స్వీట్లు ఉన్నాయి.
తాంబూలానికి ఇవ్వటానికి, అక్కడ తాంబూలం ఇవ్వటానికి ఇవన్నీ అంతే.
ఇట్లా స్వీట్లు పళ్ళెల్లో తీసుకెళ్ళాం.
అక్కడ తాంబూలాలు ఇస్తారు కదా.
అక్కడ ఒళ్ళో పెట్టడానికేలే వాళ్ళు చేస్తారులే అంతే.
హ్మ్.
అది కరెక్టే.
హ్మ్.
మాకైతేనేమన్నా అవన్నీ పెట్టిలో పెట్టుకొని పెట్టి మూట కట్టి అట్ట తీసుకెళ్తారు.
హ్మ్.
ఈ స్వీట్లు ఇవి ఉండవు, ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. అరటి గల ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ స్వీట్లు మాత్రం ఉండవు. ఈ స్వీట్ల తర్వాత ఏం చేస్తారు?
హ్మ్. ఆ! తింటారు. లేకపోతే ఎవరికైనా ఇస్తారు. వచ్చిన చుట్టాలకి తీసుకెళ్తారు.
అంతేనా?
ఆ! ఇళ్ళకెళ్ళిపోతుంటారు చూడు. ఎళ్ళొస్తామని చెబుతారే, ఇళ్ళకి ఆళ్ళకి కాసిన పెట్టి పంపిస్తారు.
ఉమ్.
ఆ!
ఉహు.
వన్ సెకండ్, అలా పట్టు, అలా పట్టు.